Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు నేను ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. అదే చిత్రాన్నం టైప్లో ఎగ్తో ఎలా చేయాలని. దీనికి నేను ఒక 3 కోడిగుడ్లు తీసుకున్నా, ఒక ఎర్రగడ్డ, టమోటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు మరియు మిరియాలు అనమాట. మిరియాలని పొడి చేసి పెట్టుకుందాం. సో మీకు చూపించాలని చూపిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా ఆనియను, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాక కొత్తిమీర కూడా కట్ చేసుకొని మిరియాలు పొడి చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఆయిల్ వేసి ఆవాలు వేసాను అనమాట. అదే సాసులు చిట్పట్లాడుతున్నాయి కదా. సో ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తానండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డలు వేస్తున్నా. సో ఈ విధంగా ఎర్రగడ్డ, అదేవిధంగా కరివేపాకు వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా అందులోకి వేద్దామండి. వేసి కొంచెం రోస్ట్ చేసుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. ఈ విధంగా టమోటా కూడా బాయిల్ అయ్యాక ఇప్పుడు మనం ఎగ్గు పగలకొట్టి అందులోకి వేద్దామండి. ఈ విధంగా ఎగ్ కూడా పగలకొట్టి అందులో వేసి కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఎగ్ వేసిన వెంటనే ఇది అడుగంటుతుంది కదా. సో బాగా మిక్స్ చేశాక కొంచెం ధనియాల పొడి యాడ్ చేద్దాం. ఊరికే రుచి, స్మెల్ కోసం, రుచి కోసం అంతే అండి, ఎక్కువ వేయకండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, ఇంకా దాంట్లో కొంచెం అన్నమాట వేసి ఇలా మిక్స్ చేయండి. కొంచెం ఇది బాగా గట్టిగా ఫ్రై అవ్వగానే రైస్ ఇందులోకి వేసుకుందాం. ఇంకా రైస్ అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి అప్పుడే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మిరియాల పొడి, అది అలా వేస్తా. మిరియాల పొడి, అదేవిధంగా కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకుందామండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కోడిగుడ్డు అన్నం రెడీ అయిపోయిందనమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel friends. Bye.